హలో అండి వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో మనం పూజలలో అక్షంతలు వాడుతూ ఉంటాం కదా అవి ఎందుకు వాడుతాము వాటి వల్ల ఉపయోగం ఉందా లేదా దానివల్ల వెనుక ఉన్న అర్థం ఏమిటి అనేది తెలుసుకుందామండి వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మీరు చిన్న లైక్ చేయండి నా వీడియోని మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అందరికీ రీచ్ అవుతుందండి నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది ఓకే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి అక్షంతలని ఆశీర్వచనాలకు పూజలో ఎందుకు వాడుతారు ఆశీర్వచనానికి అక్షంతలకి సంబంధం ఏమిటి చాలా ధాన్యాలు ఉన్నాయి అయినా అక్షింతలు ఎందుకు చల్లాలి వేరే వాటిని చల్లొచ్చు కదా మరి పసుపుతో కలిపిన బియ్యమే ఎందుకు చల్లాలి అక్షింతల వల్ల ఉపయోగం ఉందా అనే ప్రశ్నలు కూడా నిజమే కదా సర్వసాధారణంగా శిశువు జన్మించినప్పుడు పురిటి స్నానం చేయించిన రోజు నుంచి ప్రతి శుభ సందర్భంలోనూ ఆశీర్వదించినప్పుడు తల మీద అక్షింతలు చల్లుతారు బియ్యం అనేది చంద్రుడికి కారకం మన కారకో ఇది చంద్రహ అని అంటే చంద్రుడు మనస్సుకి కారకుడు అంటే మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వచనానికి చిహ్నమే బియ్యం బియ్యంలో కలిపే పసుపు గురువుకి కారకం గురువు శుభగ్రహం అందుచేతనే శుభానికి సంకేతంగా పసుపు కలిపిన అక్షింతలను మంత్రపూర్వకంగా తలమీద చల్లుతారు మంత్రం అంటే క్షయం లేనటువంటిది అకారం నుంచి క్షకారం దాకా ఉన్న అక్షరాలతో బీజాక్షరాలతో కూడిన మంత్రానికి శక్తి ఉంటుంది మంత్రాన్ని చదివేటప్పుడు చేతితో పట్టుకున్న అక్షింతలకి కూడా ఆశక్తి వస్తుంది క్షయం లేని మంత్రాలను క్షయం లేని అక్షింతలు పట్టుకొని చదివి అవి ఎవరి తలపై వేస్తారో వారు కూడా క్షయం లేకుండా అభివృద్ధి చెందాలని ఆశీర్వదిస్తారు అలాంటి ఆశీర్వచనానికి శక్తి ఉంటుంది మన పూజలు శుభ సందర్భాల్లో అక్షంతలకు చాలా ప్రాధాన్యత ఉంది అక్షంతల్ని సంస్కృతంలో అక్షతలు అంటారు ఏ పూజ చేసినా దేవుని వద్ద అక్షంతలు ఉంచి మధ్య మధ్యలో అక్షతాన్ సమర్పయామి అంటూ భక్తిగా అక్షతలు జలడం హిందూ సంప్రదాయం పెళ్ళిళ్ళు పేరంటాలలో వధూవరులపై అక్షంతలు చల్లి ఆశీర్వదిస్తారు ఉయ్యాల పురటి రోజు లాంటి అనేక వేడుకల్లోనూ అక్షంతలు తలపై చల్లి ఆశీర్వచనాలు చలుకుతారు మంత్రించిన అక్షతల తల్లపై చల్లి ఆశీర్వదించినట్లయితే శుభం చేకూరుతుందని చెడు ఫలితాలు దోషాలు అంటకుండా ఉంటాయని పెద్దలు చెప్తారు కేవలం పెళ్లిళ్ళు శుభకార్యాల్లోనే కాదు అశుభ కార్యాల్లో కూడా అక్షతలు ఉపయోగించే సంప్రదాయం ఉంది బియ్యంలో తగినంత పసుపు చిటికెడు కుంకుమ తడిచి తడవనట్లుగా కొన్ని నీళ్లు నాలుగు చుక్కలు నూనె వేసి అక్షతలను తయారు చేస్తారు ఒకవేళ మంత్రించిన పసుపు లేదా కుంకుమలుమలు వేసి తయారు చేసినట్లయితే ఆ అక్షతలు మరీ పవిత్రమైనవి ఇది అండి అక్షంతలకు ఉన్న ప్రాధాన్యత మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ